శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కమ్మము కమ్మని పరిష్వంగము అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, మేము మువ్వురము మిత్రులము లోని కరిగితిమి. మాస్టర్ గారు ఒక మంచముపై రగ్గు కప్పుకొని పరుండి ఉండిరి. బహుశా చలిజ్వరము సోకినదేమో, నేను గ్రహింపలేదు, మందబుద్ధిని. నేను ప్రసాదరావును వారికి పరిచయము గావించి తిని. శ్రీవారు అతనిని ఆశీర్వదించిరి. సీతాపతి మాస్టర్ గారిని ఇట్లు ప్రశ్నించెను, ఇంతకు పూర్వము నీకు ప్రేయరొక్కటి చాలు, పూజాదులు అక్కర్లేదని చెప్పిరి, ఇప్పుడు కూడా అదియేనా మీ సూచన? మాస్టర్ గారు ఇట్లు సూచించిరి, అవును, నీకు ప్రేయర్ ఒక్కటియే చాలును, ఇంకా ఎట్టి పూజా జపాదులు అక్కరలేదు. అంతటా ఒక గంటసేపు మాస్టర్ గారికి నాకు నడుమ సంభాషణ సాగినది. అది అంతయు పొందుపరచుట సాధ్యము కాని పని. ఇచ్చట కొన్ని ముఖ్యాంశములు మాత్రము స్పృశించుచున్నాను అంటున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. మాస్టర్కి పున్నయ్యశాస్త్రి గారికి నడుమ జరిగిన సంభాషణను మనకు అందిస్తూ ఉన్నారు. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, మాస్టర్ గారు ఈ ఏడు ఎన్ని దేశములలో పర్యటించారు మీరు? మాస్టర్ అంటున్నారండి, 6 దేశాలలో పర్యటించాను. Belgium, Switzerland, France, Germany, Italy, Spain. అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారండి, మీకు చాలా శ్రమ అయి ఉంటుంది. వాండ్లకు మీ సాన్నిధ్యము వల్ల శ్రేయస్సే కానీ తమ శరీరానికి శ్రమ అనియేనా తపన. అప్పుడు మాస్టర్ అంటున్నారు, వచ్చే ఏడు ఇంకా క్రొత్తవైన 6 దేశాలలో పర్యటించవలసి ఉన్నది, రష్యా, ప్రష్యా మున్నగునవి. అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, ఇప్పటికే తమకు చాలా శ్రమ అధికమైనది, ఇంకా క్రొత్తవి 6 దేశాలలో పర్యటించాలంటే మీ శరీరమునకు ఇంకా శ్రమ పెరుగుతుంది, అదే నా ఆందోళన.
దానికి మాస్టర్ అంటున్నారండి, మరి ఏం చేయమంటావు? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నేనెవడను తమకు సూచించటానికి? అయినా అడిగారు గనక చెబుతున్నాను. వచ్చే ఏడు క్రొత్తవైన 6 దేశాలలో తమరు పర్యటించండి, పాతవైన దేశాలలో మీ బదులు ఇంకెవరినైనా పంపండి. దానికి మాస్టర్ అంటున్నారండి, ఎవరిని పంపాలో నీవు చెప్పు అన్నారు మాస్టారు. పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, నాకు వెంటనే చిరంజీవి అనంతకృష్ణ గారి పేరు మదిలో మెదలినది. కానీ నాకని సొంత సంకల్పమేలా, శ్రీవారే సంకల్పించవలయునని ఎంచి తిని. పైగా అనంతకృష్ణ గారి మీద నాకు అభిమానము కావున ఆయన పేరు నేను సూచించుట బాగుకాదు అని పున్నయ్య శాస్త్రి గారు అన్నారట. నేనెవడను చెప్పటానికి, మీకు నేనా సూచించేది? ఎవరిని పంపాలో మీరే ఎంపిక చేసుకోండి అన్నారట. అప్పుడు మాస్టారు అంటున్నారు, ఇంకెవరు, అనంతకృష్ణ? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, నాకు అతడే తట్టినాడు, కానీ నేనుగా తమకు సూచించుట ఏలని మిన్నకుంటిని. అప్పుడు మాస్టర్ అంటున్నారు, నాకు ఆ సంగతి తెలియును అన్నారండి. ఆ తర్వాత పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, నేను అంతటా గురజాల వాస్తవ్యురాలకు సీతమ్మ అనారోగ్య విషయమును వారికి నివేదించి తిని. వారెంతో ఆర్ద్రతతో నా నివేదనను స్వీకరించి అవే మందులు కొనసాగింపుమని ఆదేశించిరి. అనగా వరాహమిహిరాచార్య ఇచ్చుచున్న మందులు. ఆమెకు ఆయుష్ విషయమై ఏమీ పర్వాలేదన్నారు. ఆమెకు తమ ఆశీస్సులు ప్రసాదించారు. ఆమె తమకు ఉత్తరము వ్రాసినచో తాము ఆమెకు ప్రత్యుత్తరమొసగెదమని అభయమొసగిరి. నేను ఆమె పవిత్రతను, భక్తిని, ఆమె బాధలను వారికి నివేదించి తిని. గురజాలలో వసించుచున్న చాలామంది రైతులలో చాలామంది తల్లులు తమను దర్శించుటకై ఆర్తిగొని ఉన్నారని నివేదించి తిని. తమ పుట్టిన దినమున గోదావైభవ గానమును వారెంతయో ఆనందించితిరని చెప్పి తిని. ఒకరోజు వీరయ్య గారి పాటలు విని ఎందరో ఆనంద బాష్పములు వెలార్చిరని చెప్పి తిని. పల్నాటి పల్లెసీమలోని ప్రజలు తమరిని దర్శింప తహతహలాడుచున్నారని తెలిపి తిని. జనుల ఆహ్వానమును నేను మాస్టర్ గారికి నివేదింపక మునుపే వారంతట వారే నేను వీలు చూసుకొని అచటకు వచ్చేదను అని పలికిరి. తమ ఆశీర్వాదములు వారందరికీ వసంగిరి.
తదనంతర కాలమున మాస్టర్ గారు భౌతికముగా పలనాటి సీమకు రాకున్నను నా ద్వారమున భాగవత ప్రవచనములను, సామూహికములైన అభిషేకాది కార్యక్రమములను, హరిజనులకు వైద్య సేవను, హరిజనవాడలో పర్వదినోత్సవములను నిర్వహించుకొని తమ సాన్నిధ్యమును ప్రసాదించిరి. కారంపూడి వాస్తవ్యుడగు శివానందము గారికి తమ ఆశీస్సులను అందించిరి. ఇప్పటికే వ్యాపారమున చాలా దెబ్బతిన్నాడని జాలిపడిరి. అతని ఇబ్బందులు భవిష్యత్తులో సర్దుబాటు అగును అని పలికిరి. సీతాపతిరావుకు మందును సూచించిరి. ప్రసాదరావు గారితో కూడా మాటలాడిరి. గోపిరెడ్డి యోగక్షేమములు విచారించిరి. జిల్లెళ్లమూడి అమ్మ అనారోగ్యమును గూర్చి నాకు వివరించి తమ ఆవేదనను వెలిబుచ్చిరి. ఆమె అనారోగ్యము తాత్కాలికమని తెలిపిరి. శారదాంబగారి కుమార్తె అగు హైమవతికి సంబంధించిన విడాకుల కేసులో ఆమె భర్త ఏమీయూ చేయలేడని అభయము పట్టిరి. అప్పీలుకు వెళ్ళవద్దని సూచించిరి. ఆమె విషయమై నేను చేసిన సేవను వారు ప్రశ్నింపగా నేను తెలిపి తిని. పురుష సూక్తమునకు తాము యూరప్లో వసంగిన వ్యాఖ్యాన ప్రసంగము టైపు చేయబడినదని తెలిపిరి. హైమవతికి ఒక నెల వరకు మందు సూచించిరి. తాము పర్యటించిన ప్రతి ప్రదేశమునకు 9 దేశముల వారు తమను అనుసరించిరట. బాలయ్య గారింట్లో అభిషేకము చేసి తినని తెలిపి తిని. గురజాలలో నా దినచర్యను, సౌందర్యలహరిని వివరించుటను, హోమియో శిక్షణా తరగతులను నిర్వహించుటను గూర్చియు వారికి వివరింపగా సంతోషించిరి. ఇదంతయు తమ దయ అని నేను హృదయపూర్వకముగా పలికితిని. వారు నవ్విరి. 3 నెలల పాటు నేను గోదావైభవము ప్రవచనము చేసి తినని చెప్పగా వారు ఆనందించిరి. నీవు ఇంతగా ఆధ్యాత్మిక సేవా కార్యనిర్వగుట నాకు సంతోషము కలిగించుచున్నదని పలికిరి. వారి ఆనందమునకు మేరలేదు. 6 నెలలలో ఆయుర్వేదముపై సిలబస్ తయారు చేయవలెనని ఉద్దేశించిరి. తమ వెంబడి యూరపు ఖండమున జనులు క్రీస్తు వెంబడి వలె పడుచున్నారనియు, ఇక ముందు ఇంకను ఇట్లగుట అత్యధికమగుననియు నాకు తెలిపిరి. నేనెంతయో ఆనందించి తిని. వారి ఉత్తర జన్మను గూర్చి జోస్యమిది అని తర్వాత నాకు తట్టినది. అంటే మాస్టర్ ఏమన్నారండి, క్రీస్తు వెంబడి వలె పడుచున్నారు జనులు యూరప్ ఖండమున అన్నారు కదండి. అంటే మాస్టారి వెంబడి ఆ యూరప్ ఖండంలో ప్రజలు అనుసరిస్తూ ఉన్నారండి. క్రీస్తు వెంబడి ఎలా అయితే అనుసరిస్తూ వచ్చారో వాళ్ళు మాస్టారి వెంబడి అలా అనుసరిస్తూ వచ్చారటండి. మాస్టర్ అన్నారు, ఇక ముందు ఇంకను ఇట్లగుట అత్యధికమగును అని అన్నారట. అంటే పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, ఇది వారి ఉత్తర జన్మను గూర్చి జోస్యము అని తర్వాత నాకు తట్టినది అంటున్నారండి. ప్రవచనములతో పనిలేకయే తమను దర్శించిన మాత్రమున వేలాదిగా జనులు వెంబడింతురని సూచించిరి. అంటే ఏదో ప్రవచనంతో కూడా పని లేదుటండి. ఏదో చెప్పటము, ఆ చెప్పిన దానికి వాళ్ళు ఆకర్షితులవ్వటము కాకుండా చూసినంత మాత్రమునే, దర్శించిన మాత్రమునే వేలాదిగా జనులు వెంబడింతురు అని సూచించారట మాస్టరు. ఇక ముందు అని అప్పటికన్నారటండి మాస్టరు. ఆపై మా సంభాషణ ఇట్లు కొనసాగినది. నేను తమరు 1983లో విశాఖపట్టణమున నిర్వహించిన హోమియోపతి క్లాసులకు రావలయునని ఎంత తపించినను కుదరలేదు. గురజాలలోని మా ఇంటి బాగుకై ఆగి ప్రతిరోజు మేస్త్రీని కలిసి తిని. అతడు రాను లేదు, ఇల్లు బాగు కాను లేదు. నేను తమ క్లాసులలో పాల్గొను భాగ్యమును కోల్పోయి తిని. సొంత సంకల్పములు ఎంతటి మహావకాశమును కోల్పోవునట్లు చేయునో కదా. నా ఆవేదన అంతా ఇంతా కాదు. మా మేనల్లుళ్ళు, వారి మిత్రులు ఇందిరా, విఠల్, శ్రీ కొండారెడ్డి, శ్రీ వెంకటేశ్వరరెడ్డి, మా ఊర్లో ఉపాధ్యాయుడు శ్రీ కె జాలయ్య మున్నగు వారు ఇందు పాల్గొనిరి. వీరెల్లరూ ధన్యులు. మాస్టర్ గారు హోమియోపతి అడ్వాన్స్డ్ క్లాసులతో పాటు ఈసారి జ్యోతిష్శాస్త్రము కూడా సరళ సుబోధముగా ఉద్బోధించిరని తెలిసినది. హోమియోపతి ప్రసంగములు క్యాసెట్లలో భద్రపరచబడి లభించినవి. శ్వేతద్వీపమున అవి వెలువరింపబడుచున్నవి. కానీ జ్యోతిష్శాస్త్ర ప్రసంగముల క్యాసెట్లు లభ్యము కాలేదు. శ్రీ వెంకటేశ్వరరెడ్డి వ్రాసుకున్న ముఖ్యాంశముల నోట్సు మాత్రము లభించినది. శ్రీవారి సంకల్పము ఏమియో.
అట్లా నేను క్లాసులకు రావాలనుకున్నాను, కుదరలేదు అని పున్నయ్య శాస్త్రి గారు అంటూ నా ఆవేదన అంతా ఇంతా కాలేదు, రాలేకపోయానని అన్నారు కదండి. దానికి శ్రీవారు మౌనం వహించారు, మాస్టర్ మౌనం వహించిరి అని మళ్ళీ పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి. మాస్టర్తో అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు, ప్రస్తుతము మీ సన్నిధిన కొన్ని నెలలు గడపవలయనని తీవ్రముగా ఆర్తి కలుగుచున్నది. మీతో గడపకున్నచో నా ఈ ఆవేదన తీరదు, కన్నీరు కొనసాగును. వచ్చే ఏడు అనగా 1984 ఎండాకాలముగా ఎచ్చట క్లాసులు పెట్టెదరో తెలుపుడు. ఎన్ని అడ్డంకులు ఎదురైనను వానిని లెక్క చేయక నేను ఈసారి మీ సన్నిధిన వ్రాలి క్లాసులలో పాల్గొందును అన్నారట పున్నయ్య శాస్త్రి గారు. అంటే 1984లో ఎండాకాలంలో ఎక్కడ క్లాసులు పెడతారో చెప్పండి, తప్పకుండా వస్తా అన్నారటండి. దానికి మాస్టర్ అంటున్నారు, వచ్చే ఏడు ఎచ్చటను క్లాసులు పెట్టుట జరగదు. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అన్నారండి, పోనీ వేరొక ఊరిలో కాకపోవచ్చును, కనీసము విశాఖపట్టణమున అయినను పెట్టరా, నేను అచ్చటికే వచ్చేదను. దానికి మాస్టర్ అంటున్నారు, విశాఖపట్టణమున కూడా పెట్టుట జరగదు. దానికి పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, క్లాసులు లేకపోతే పోనీయండి, ఎట్లయినను తమ వద్దకు వచ్చి తమ సన్నిధిన కొన్ని నెలలు గడిపెదను. ఉద్యోగమున ఎన్ని రోజులు సెలవు పెట్టి అయినను వచ్చేదను. నాకు ఈ మహాభాగ్యము ప్రసాదింపుడు, మీతో గడపకుండా ఉండలేను. అప్పుడు మాస్టర్ అన్నారు, క్లాసులు లేకున్నను నా వద్దకు నీవు వచ్చి నాతో గడపలేవు. అంటే గంభీర ముద్ర దాల్చి అన్నారటండి మాస్టారు. క్లాసులు లేకున్నను నా వద్దకు నీవు వచ్చి నాతో గడపలేవు. ఈ నీ ఆవేదనను నీవు సహింపక తప్పదు అన్నారట మాస్టారు గంభీర ముద్ర దాల్చి. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, నేను అప్పటికి అర్థము చేసుకొనలేకపోయి తిని. వేసవిదాకా వారు దేహమున లేరు. మార్చి 17ననే వారు తనువును త్యజించిరి. అయితే ఆ తర్వాత వారు పూర్వము నాతో 1981లో చెప్పిన మాటలను ఇప్పటి పలుకులను కూర్చి భావింపగా ఈ పలుకుల భావమేమియో తెలిసినది. నేను ఖిన్నుడనగుటను తప్ప ఏమి చేయగలను అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.